నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మార్కెట్లో లభిస్తున్న నాణ్యత లేని ఆహార ఉత్పత్తులను కొని అనారోగ్యాల బారిన పడే కంటే కాస్తంత సమయాన్ని వెచ్చించి ఇంటి పట్టునే ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించుకోవాలనే ఆసక్తి ఈ మధ్యకాలంలో నగరవాసుల్లో ఎక్కువగా కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో పెరటి సేద్యం, మిద్దె సాగు విస్తీర్ణం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. కాస్తంత స్థలమున్నా పచ్చటి మొక్కలను పెంచుకునేందుకు నగరవాసులు మక్కువ చూపుతున్నారు. అందుకే ప్రతి శుక్రవారం మిద్దె సేద్యంలో రాణిస్తున్న సాగుదారుల అనుభవాలను మీకు తెలిపే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇదే క్రమంలో ఇవాల్టి కార్యక్రమంలో మిద్దె తోటల సాగులో రాణిస్తున్న విజయనగరం జిల్లాకు చెందిన ఆదిలక్ష్మి Surya Narayana దంపతుల మిద్దె సాగు సంగతులతో పాటు ఖమ్మంకు చెందిన మిద్దె సాగుదారు పద్మగారి అనుభవాలను మీకు తెలిపేందుకు నేలతల్లి సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి కార్యక్రమాన్ని ప్రారంభించేద్దాం పదండి. రసాయనాలతో పండిన ఆహారానికి దూరంగా ఉండాలనుకున్నారు. ఇంటి పట్టునే పచ్చటి వనాన్ని ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించాలని నిర్ణయించుకున్నారు. సామాజిక మాధ్యమాల సహాయంతో మొక్కలపై, ప్రకృతిపై ఉన్న ప్రేమతో తమకున్న మిద్దెపైన సేద్యం మొదలుపెట్టారు. సరదాకు మొదలుపెట్టిన మిద్దె సేద్యం నేడు సత్ఫలితాలను అందిస్తూ ఉండటంతో ఆ దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మిద్దె సేద్యంతో ఆహారం, ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదాన్ని ఇంటి పట్టునే పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్న విజయనగరం జిల్లాకు చెందిన ఆదిలక్ష్మి Surya Narayana దంపతుల మిద్దె తోట సంగతులు మనము తెలుసుకుందాం పదండి.
టెర్రస్ గార్డెన్ను పెంచుతూ అందరికీ ఆకర్షంగా నిలుస్తున్నారు విజయనగరం జిల్లా దుప్పాడకు చెందిన Surya Narayana ఆదిలక్ష్మి దంపతులు. అయితే వారి టెర్రస్ గార్డెన్ ఏ విధంగా ఉంది అన్నది, వాళ్ళు ఏ విధంగా పెంపకాన్ని అయితే మొదలుపెట్టారన్నది hmtv Nelathalli కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
విజయనగరం జిల్లా రూరల్ మండలంలోని దుప్పాడకు చెందిన Surya Narayana ఆదిలక్ష్మి దంపతులు గత రెండేళ్లుగా మిద్దె సేద్యం చేస్తున్నారు. మేడ మీద ఉన్న 180 గజాల స్థలంలో ఇంటికి అవసరమైన కూరగాయలు, పండ్లు, పూలతో పాటు ఔషధ మొక్కలను పెంచుతున్నారు. పూర్తి సేంద్రియ విధానంలో మొక్కలను పెంచుతూ వాటి నుంచి వచ్చిన ఫలాలను ఆహారంగా తీసుకుంటూ ఆరోగ్యంగా జీవిస్తున్నారు. కరోనా లాక్డౌన్ సమయంలో ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగిందని, మార్కెట్లో రసాయనాలతో పండిన ఆహారానికి బదులు సేంద్రియ కూరగాయలు పండించుకోవాలన్న ఉద్దేశంతోనే మిద్దె సేద్యం మొదలు పెట్టామని ఈ మిద్దె సాగుదారులు చెబుతున్నారు.
నాకు ఈ టెర్రస్ గార్డెను చేయాలనే ఐడియా ఏంటంటే, ఫస్ట్ నుంచి నాకు మొక్కలు ఇంట్రెస్ట్.
చిన్నప్పటి నుంచి కూడా కొంచెం మొక్కలు, పూల మొక్కలు అవి పెంచడం, కోసి పెట్టుకోవడం అలా సరదా అనమాట. ఆ సరదాని మేము తర్వాత పెద్ద అయిన తర్వాత కొంచెం క్రోటన్స్ అవి పెంచుకుంటే తప్ప నాకు ఇంతగా మొక్కలు పెంచుకోవడం తెలియదండి. కొంచెం మాకు ప్లేస్ కూడా, మట్టి ప్లేస్ కూడా కింద లేదు. మట్టి ప్లేస్ మొత్తం 200 గజాలు ఇల్లు కట్టేసుకున్నాము. పైన 180 టెర్రస్ ఉంది. అయితే కొంచెం క్రోటన్స్ పెట్టుకునే వాళ్ళం. ఆ టైం మొన్న కరోనా టైంలో కొంచెం ఎక్కువగా ఇంట్లో గడిపేవాళ్ళం కదండి, బయటికి వెళ్ళకుండా ఖాళీ టైంలో అలా సెలవులు చూడడం, వీడియో చూడడం. నాకు టెర్రస్ గార్డెన్ వీడియో ఒకటి కనిపించింది. కనిపించేసరికి టెర్రస్ మీద మొక్కలు పెంచుకోవడం ఏంటి, స్లాబ్ పాడైపోద్ది కదా, ఇలాగ అసలు ఏంటిది అంతా అని అలా చూస్తూ ఉంటే చాలా చక్కగా చేశారండి. 10 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళ వీడియోస్ కూడా నేను చూశాను. చక్కగా చేస్తున్నారండి. అది నేను ఏ విధంగా స్టార్ట్ చేసుకున్నానంటే అవి చూసి నేను చేయగలను లేదో నాకు కొంచెం భయం ఉంటుంది కదా, కొంచెం ఇవన్నీ పెట్టిన తర్వాత చేయలేకపోతే మళ్ళీ బాగుండదు అని నేను ఆలోచించాను. ఆలోచించి వేస్ట్ మెటీరియల్తో, అంటే ఇంట్లో పాడైపోయిన డబ్బాలు, టబ్బులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో కొంచెం మట్టి వేసి కొంచెం ఆకుకూరలు స్టార్ట్ చేశానండి. ఆకుకూరల కోసం నేను ఎక్కడికి వెళ్ళలేదు, కొంచెం మా ఇంటి చుట్టూ మట్టి తెచ్చుకున్నాను. ఇంట్లో మెంతులు, ఆవాలు మన ఇంట్లో ఉన్న సీడ్స్తో నేను గ్రో చేశాను. అవి మంచి క్రాప్ వచ్చాయి. అవి తిని అసలు ఆ టేస్ట్ చూస్తేనండి మార్కెట్లో ఎంత ఖరీదైన తెచ్చుకున్నా కూడా ఆ టేస్ట్ రాదు. అది అలాగా అది ఒక రకంగా నేను స్టార్ట్ చేశాను. తర్వాత ఏంటంటే ఇంకా కూరగాయలు అవన్నీ పెంచాలని ఎందుకు వచ్చిందంటే, నేను ఆ చూసిన వీడియోస్లో కూడా మనకి కెమికల్స్తో ఎక్కువ ప్రతి పంట, ఆహారం ప్రతీదీ కూడా మనకి ఈరోజు మనకు రసాయనాలతో కూడిన వ్యవసాయమే. దానివల్ల మనకు కొంచెం వ్యాధులు అవుతుంది. మనకి కూరగాయలు దొరుకుతాయి, కొనుక్కుంటాము, కొనగలము, తర్వాత దగ్గర అలా అది కాదండి మేము అనుకునేది. కాకపోతే ఆర్గానిక్గా మనం చేసుకుంటే బాగుంటుంది. ఇంటి దగ్గర మా ప్లేస్ లేదు, ఎలా చేసుకోవాలనే దాని మీద నేను వీడియోలు చూసి దీన్ని చేసుకున్నామండి. అలాగే కొంచెం కొంచెంగా పెంచుకుంటూ ఫస్ట్ వేస్ట్ మెటీరియల్ డబ్బాలు టబ్బులతో, తర్వాత కొంచెం పాడైపోయిన బకెట్లతో, తర్వాత కొంచెం తొట్లు కట్టించుకోవడం, అలాగా అలా అలా రోజు రోజుకి కొంచెం కొంచెం మాకు చేస్తూ ఉంటే అనుభవం పెరిగి అది చేసుకోవడం మెలకువలు తెలుసుకొని అలాగే అంత ఈ రోజు రెండేళ్ళు అయింది నేను మధ్య తోట స్టార్ట్ చేసి. ఈ రెండేళ్లలో నేను ఈ విధంగా చేసుకోగలను. ఇదే విధంగా అందరూ కొంచెం భయపడకుండా, భయపడడం అంటే ఇంకేం లేదు, పెంచగలమా లేదా అనేది యూట్యూబ్లో మనకు చాలా వీడియోస్ మనకి అన్ని సలహాలు సూచనలు అందిస్తూనే ఉంటారు అనుభవజ్ఞులందరూ. తర్వాత టెర్రస్ మీద వెయిట్ పడితే మంచిది కాదేమో అనుకుంటారు. ఏం కాదండి, మనం పెట్టే చిన్న చిన్న టబ్బుల వలన అందులో మనం గత్తము ఇవన్నీ కలిపి పెడతాం కాబట్టి వెయిట్ ఏం పెద్దగా ఉండదు. దీని మీద ఇల్లు కట్టుకుంటే ఇంకా వెయిట్ పెరుగుతుంది కదండి. ఎన్ని లోడ్లు ఇసుక, మట్టి, సిమెంట్ అన్నీ వాడతాం కదా, ఏం కాదండి, పాడవదు.
మొదట ఆకుకూరలతో ప్రారంభమైన సేద్యం నేడు ఇంతింతై ఓ ఉద్యానవనంగా మారింది. ప్రారంభంలో పెద్దగా పెట్టుబడి పెట్టలేదు. ఇంట్లో ఉన్న పాడైపోయిన ప్లాస్టిక్ టబ్బులు, బకెట్లలో మొక్కల పెంపకం చేశారు. నేడు మేడమీద ప్రత్యేకంగా మడులు నిర్మించుకుని పందిర్లను ఏర్పాటు చేసుకుని షేడ్ నెట్ కింద సురక్షితమైన వాతావరణంలో మిద్దె సేద్యం చేస్తున్నారు.
నీళ్ళు పడితే స్లాబ్ పాడైపోతుంది, డైలీ వాటరింగ్ కదండి, అలా కూడా స్లాబ్ పాడవుతుంది అనేది కొంతమంది భయం ఉంది. అది కూడా మేము ఏం చేసామంటే కొంచెం స్టాండ్స్ ఒక్కొక్క కొన్ని రోజుల తర్వాత చేసిన తర్వాత కొంచెం స్టాండ్స్ చేయించుకోవడం అలా అలాగా కొంచెం చేయించుకొచ్చామంటే పడిన ప్రతి చుక్క కూడా కింద ఇంకిపోద్దని స్లాబ్ కూడా ఏమీ కాదు. అదేవిధంగా మేము ఆకుకూరలతో స్టార్ట్ చేసిన తర్వాత కూరగాయలు రోజు పూజకి పువ్వులు, పళ్ళు అన్నీ టెర్రస్ మీద పెంచలేదంటే ఏం లేదండి. ఈరోజు మేము ఇంట్లో మేము పసుపు కొనమండి. ఆవకాయలకి వాటికి ఊరగాయలు కూరగాయలతో మేము పెట్టుకుంటామండి అన్నీను. డైలీ మాకు మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయండి, వాటితో రోజు ఉదయం టీ చేసుకుంటాము. మధ్యాహ్నం ఆకుకూరలు ఎక్కువ వాడుతుంటాము, కూరగాయలు వాడుతుంటాము. మధ్య మధ్యలో పళ్ళు వస్తుంటాయి. మనం మార్కెట్లో తీసుకుని కేజీలు కేజీలు తిన్నా దీనిలో పండిన 4 రోజులకు ఒక్క పండు పండిన తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిదేనండి, చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా స్టార్ట్ చేయండి. అంటే టెర్రస్ అంటే సొంత ఇల్లు ఉన్న వాళ్ళు టెర్రస్, లేని వాళ్ళ కింద మట్టి ప్లేస్ ఉన్న 4 మొక్కలు, లేదు అపార్ట్మెంటు ఉన్న వాళ్ళు కొంచెం ఇప్పుడు హ్యాంగింగ్స్తో చేసుకోవడానికి టబ్బులు కూడా మార్కెట్లో అందుబాటులోకి వచ్చాయి, వాటితో కూడా చేసుకోవచ్చు. ఏదో ఒక విధంగా గ్రో చేయాలని ఆలోచన వచ్చింది అనేసి అంటే మనం చిన్న బాల్కనీలో కూడా 50 రూపాయల టబ్బులు పెట్టుకుని కూడా మనం ఆకుకూరలో పెంచుకోవచ్చు. ఈ ఆహారాలు ఈ విధంగా మనము తినడం వలన రసాయనాలకు దూరంగా ఉంటాము. ఆ దూరంగా ఉండడం వల్ల కొంచెం ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా ఇప్పుడు టెర్రస్ మీద మొక్కలు పెట్టడం వలన మాకు పైకి వెళ్ళి ఇబ్బంది అయిపోతుంది, తర్వాత మాకు బట్టలు ఆరబెట్టుకోవడానికి లేదు, లేకపోతే పిల్లలు ఆడుకోవడానికి ఇబ్బంది, అలాగేం లేదండి. మనకున్న దాంట్లో మనం చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. మాది ఆ విధంగానే చేసుకున్నాము. కొంచెం చుట్టూ ఇలాగా యూ షేప్లో వాకింగ్ చేసుకోవడానికి ఎర్లీ మార్నింగ్ పిల్లలు మేము అందరమేను. తర్వాత కొంచెం ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లాగా కొంచెం వదిలేసుకున్నామండి. అలా ప్రతిదీ కూడా కొంచెం డిజైన్ ఉన్నంతలోని చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ మాదిగా చేసుకుని ఎక్కువ మొక్కలు పెట్టుకున్నాం. మీరు ఎంత చేయగలిగితే అంత చేసుకుంటే బాగుంటుందండి. ఎన్ని మొక్కలు చేయగలిగితే అన్ని మొక్కలు చేయండి. వస్తే అనుభవం పెరుగుతున్న కొద్దీ మనం పెంచుకుంటూ వెళ్ళొచ్చు, చాలా బాగుంటుందండి.
మిద్దె తోటల వల్ల ఇల్లు పాడవుతోందని భయాందోళన చెందాల్సిన పనిలేదంటున్నారు ఆదిలక్ష్మి. మిద్దె తోట పెంచే సమయంలో కాస్త మెలకువలు పాటించి తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో సులువుగా మొక్కలను పెంచవచ్చంటున్నారు. మట్టి, పేడ, వేపపిండి, వర్మీ కంపోస్టుల మిశ్రమాలను కలిపి పాంటింగ్ మిక్స్ను తయారు చేసుకున్నారు. కిచెన్ వేస్ట్తో కంపోస్టు చేసుకుని మొక్కలకు అందిస్తున్నారు. బియ్యం, పప్పులు, కూరగాయలు కడిగిన నీరును వారానికొకసారి మొక్కలకు అందిస్తున్నారు. జీవామృతాన్ని 15 రోజులకొకసారి మొక్కలకు ఇస్తూ ఆరోగ్యకరమైన సేంద్రియ ఉత్పత్తులను పొందుతున్నారు. రసాయనాలకు దూరంగా ఆహారాన్ని పండించటం వల్ల ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదం, వ్యాయామం లభిస్తోందంటున్నారు.
మొక్కలకి ఇంత ఆరోగ్యంగా ఎదగడానికి సాయిల్ మిక్స్ ఏంటంటే అండి, మట్టి మన ఇంటి చుట్టూ కొంచెం దొరికే మట్టి నేను తెచ్చుకున్నామండి. ఆ మట్టిలోని గత్తం అండి, ఎక్కువ మేము వాడేది గత్తం కలుపుతాము. గత్తము కొంచెం వేరుపురుగు అది రాకుండా వేపిండి అది కలిపి మేము మిక్సింగ్ చేసి పెట్టుకుంటామండి. పెట్టుకున్న తర్వాత కొంచెం అందుబాటులో ఉంటే వర్మీ కంపోస్టు. ఇప్పుడు వీటి కోసం మనం ఎక్కువ పెట్టుబడి, సాయిల్ మిక్స్ కోసం ఎక్కువ పెట్టుబడి పెట్టక్కర్లేదండి. ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ ద్వారా మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. అది ఎలాగనేసి అంటే యూట్యూబ్లో వీడియోస్ చాలా, కిచెన్ కంపోస్ట్ అన్నమాట చాలా వస్తాయి వీడియోస్, అది చూసి చేసుకోవచ్చు. తర్వాత వారం వారం అలాగా కొంచెం మన ఇంట్లోని బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, పారబోసిన పప్పులు, మన రుబ్బులు అవి కడిగిన నీళ్ళు, ప్రతిదీ కూడానండి, కూరగాయలు కడిగిన నీళ్ళు ప్రతిదీ కూడా మనం వాడుకోవచ్చు. పురుగు అది రాకుండా, ఇప్పుడు పురుగు వచ్చేస్తుంది కదండి, ప్రతిదీ ఏం కాయలు వస్తాయి లే కాపు రాదేమో అనుకుంటారు, అది కూడా లేదండి. కొంచెం పుల్ల మజ్జిగ అది బాగా పులిసిన మజ్జిగ అది కొంచెం వాటర్ డైల్యూట్ చేసి స్ప్రే చేసుకుంటే కొంచెం పురుగులు నివారించవచ్చు. ఇంకా మనకు అసలు పురుగుల బెడద లేకుండా హ్యాపీగా వ్యవసాయం చేసుకోవాలంటే ఒకటే ఉందండి మార్గం, జీవామృతం. జీవామృతం అంటే కొంచెం మన ఆవు పేడ, గోమూత్రంతో తయారు చేసుకుండేదండి. అది 15 రోజులకు ఒకసారి గోశాలకి వెళ్ళి తెచ్చుకోవచ్చు, కొంచెం మనకి విలేజ్లో దగ్గర ఉంటే అవి తెచ్చుకోవచ్చు, లేదా రోడ్డు మీద పశువులు వేసుకుని తెచ్చుకొని వాడుకోవచ్చు. ఆ జీవామృతం ఎలా చేసుకోవాలనేది అది కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తుంటాయండి. ఆ విధంగా మేము రసాయనాలు లేకుండా వీటితో మాత్రమే మేము చక్కగా చేసుకుంటున్నామండి. క్రాప్ అయితే మొత్తం ప్రతిదానికి వస్తుందండి. క్రాప్ రాందంటూ మాకు ఇప్పుడు వచ్చి లేదు. అంటే మనం రైతులంతా ఎకరాలకు అప్పుడు రైతులంతా బస్తాల కొలది మనం తీపినా మన ఇంటి ఖర్చుకి ఇంకా 2-3 ఇళ్ళకి కూడా మనం ఇవ్వచ్చండి. దీనివల్ల ఇంటి మీద మొక్కలు ఉండడం వల్ల మాకు ఇంట్లో చాలా చక్కగా ఎండాకాలంలాగా మాకు అనిపించడం లేదు. సాయంత్రం అయ్యేసరికి ఒక పార్క్ వస్తున్నామన్న ఫీలింగ్, ఉదయం అయ్యేసరికి మాకు ఎక్సర్సైజ్ అండి. ఇక్కడ ఒక జిమ్ లాగా ఇవన్నీ కొంచెం మార్చుకోవడం చూసి నా ఆశలకు అనుగుణంగా ఈ మొక్క ఇక్కడ బాగుంటుంది అక్కడ బాగుంటుంది మారుస్తూ చేస్తుంటాం, అదొక జిమ్ లాగా. తర్వాత పార్కు లాగా వాడుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి, మనకి ఎక్సర్సైజ్ కూడా బయటకు వెళ్ళక్కర్ లేకుండా మన ఇంటి మీదే మనము ఆహారము, ఆనందము, ఆరోగ్యము, తరువాత మనకి ఎక్సర్సైజు అన్నీ దీని మీద మన ఇంటికి కావాల్సిన చల్లదనము, ఆహ్లాదమైన పచ్చదనము, పచ్చదనంతో ఎంత ఆరోగ్యానికి మంచిది ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. అది మన ఇంటి మీద మనము సంపాదించుకోవచ్చండి. అలాగే మన మిద్దె తోట మీద సీజనల్కి తగినట్టుగా అన్ని రకాల కూరగాయలు పెంచుకోవచ్చండి. అదే ఎగ్జాంపుల్కి వింటర్లో మనకి క్యాబేజీ, రాడిష్ అవన్నీ ఉంటాయి కదండి, బంతులు, చామంతులు అవన్నీ కూడాను చక్కగా వస్తాయండి. అది అయిపోతే సమ్మర్లో కూరగాయలు రావు అని భయపడక్కర్లేదండి. వాటి వంగ, బెండ, బీర, ఆనబ ఇవన్నీ కూడా మన సమ్మర్ సంవత్సరం మొత్తం మనం పండించుకోవచ్చండి. అలాగే ఇప్పుడు కొంచెం లేదు అంటే ఇంకా కొంచెం మనకి ఎండ ఇక్కడ వేడి కొంచెం పాడవుతాయి మొక్కలు అనుకునేటప్పుడు మనం ఇలాగా నెట్లాగా ఇలా వేసుకోవచ్చు. షేడ్ నెట్ అంటారు, ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, మార్కెట్లో కూడా దొరుకుతుంది. లేదు ఇది ఈ ఖర్చు కూడా మనకు వద్దు అనుకుంటే మన పాడైన చీరలను కూడా మనం ఇలా కొంచెం తీగల్లా కట్టి దీనికి షేడ్ నెట్ వేస్తే మొక్కలకి డ్యామేజ్ లేకుండా ఇంకా గ్రోగా, ఇంకా పచ్చదనంతో ఇంకా బాగా క్రాప్ వస్తుందండి. అలాగే ప్రతి వారం కూడా వారానికి 10 రోజులకి, 15 రోజులకి అలాగా కొంచెం ఎగ్గాయలని ఇలాగ ఏవో ద్రావణాలు, పోషకాలు, ఇంట్లో పాడైపోయిన అరటిపళ్ళు ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, వాటిలో కొంచెం బెల్లంలో నానపెట్టి అవి అలా ప్రతి ద్రావణం ప్రతిది కూడా మనం యూట్యూబ్ చూస్తూ మనం చక్కగా పెంచుకోవచ్చండి. మన పళ్ళ మొక్కలు ఎలాగా అనుకుంటారు అంటే పళ్ళ మొక్కలు కొంచెం పెద్ద పాడైపోయిన డ్రమ్ములు ఏమైనా ఉన్నాయనుకోండి, లేదంటే ఒక డ్రమ్ తీసుకుని కట్ చేస్తే అది 2 అవుతుంది. అది దగ్గర మనకి దగ్గర 5-6 సంవత్సరాలు వస్తుంది. గ్రో బ్యాగ్స్ ఉన్నాయి ఇప్పుడు ఆన్లైన్లో చాలా ఈజీగా దొరుకుతుంది. 20 రూపాయలకి ఒక గ్రో బ్యాగ్ దొరుకుతుంది, వాటిలో పెంచుకోవచ్చు. తర్వాత మనకి ఇప్పుడు మార్కెట్లోని 50 రూపాయల టబ్బులు వస్తున్నాయి. ఆకుకూరలకు చాలా చిన్న చిన్న టబ్బుల్లోని కూడా ఆకుకూరలు చక్కగా చేసుకోవచ్చు. కూరగాయలకి ఒక 10 లీటర్ల బకెట్లు, 20 లీటర్ల బకెట్లు అలాంటివి వాడుకోవచ్చు. పళ్ళ మొక్కలు మాత్రం కొంచెం డ్రమ్ములో పెట్టుకుంటే అనుకున్న క్రాప్ వస్తుందండి. మామిడి మొక్క కానించి, అరటి మొక్క కానించి ప్రతి ఫ్రూట్ని, దానిమ్మ, జామ మా గార్డెన్లో ప్రతీది పెంచుకుంటున్నామండి. చాలా ఆనందంగా హ్యాపీగా ఉందండి. ఈరోజు మేము అసలు రైతు బజార్ ఏంటో, మార్కెట్ అంటే ఈరోజు మా కూరగాయల మార్కెట్లో రేట్లు ఎంత కూడా మాకు తెలియదండి. మా కూరగాయలు మాకు అసలు మేము ఇంకా అసలు వెరైటీస్ ఎక్కువ చేసుకుంటున్నాం. సరదా అనిపిస్తుంది 2-4 వంకాయలు పట్టుకెళ్ళి గుత్తి వంకాయ చేసుకుంటాము, లేదు ఇంకా తినలేకపోతుంది దాన్ని ఆవకాయ పెట్టుకుంటాము. మన హెయిర్ ప్యాక్స్ కావాలి, మన హెయిర్ ప్యాక్ కోసం హెన్నాలు కూడా కొనక్కర్లేదండి. చిన్న గోరింటి మొక్కను మనం ఒక బకెట్లో పెట్టుకున్నామంటే అది మందార ఆకులు అవి కలిపి హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చండి. ఆ ఆకులు మరిగించి హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చండి. మన టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళకి లేనిదంటే ఏం లేదండి. దుంప జాతులు, ఆ దుంప జాతులు మనం పెట్టుకోవడం వల్ల పైన ఆకులు కూడా మనం దాన్ని ఆకుకూరగా వాడుకోవచ్చు, కింద దుంపల్ని కూరగా వాడుకోవచ్చు. ఈ విధంగా ప్రతిదీ కూడానండి మెడిసినల్ ప్లాంట్స్ ఒకసారి మనం పెట్టామంటే అది వాటికి మరణం ఉండదండి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసామనేసి అంటే చక్కగా ఉపయోగపడతాయి. డైలీ రోజుకు ఒక రకం మేము ఎంజాయ్ చేస్తున్నామండి. ఒకరోజు అల్లం ఆకుల టీ, ఒకరోజు యాలకాకుల టీ, ఒకరోజు ఆల్ స్పైసెస్ మసాలా టీ తాగాలి అది, లేదు లెమన్ టీ కావాలి ఈరోజు మనకి లెమన్ గ్రాస్ ఉంటుంది. ఇవన్నీ మనకి ఆనందానికి టేస్ట్కే కాకుండా ఆరోగ్యానికి చాలా మేలు చేసే ఇమ్యూనిటీనిచ్చే మొక్కలండి, ఔషధ మొక్కలు ఇవన్నీను. వాటిని మనకి ఎక్కడ బయట దొరకవండి, మన టెర్రస్ మీద తెచ్చి పెట్టుకుని. ఇప్పుడు ఆ మొక్కలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది కూడా మీకు సందేహం ఉండొచ్చు. మరి ఇలా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళ దగ్గర ఇప్పుడు తీసుకోవచ్చు, ఒకరికొకరు షేర్ చేసుకొని మార్చుకొని తీసుకోవచ్చు. లేదు మీకు అలాగ అందుబాటులో లేదు అనేసి అంటే ఇప్పుడు ఆన్లైన్ సీడ్స్ దొరుకుతున్నాయి కొన్ని. ఇంకా సీడ్స్ దొరికిన నర్సరీ వాళ్ళు మొత్తం ఇప్పుడు తీసుకొచ్చి పెడుతున్నారండి అన్ని మొక్కలు కూడా. మన దగ్గరలో నర్సరీని కూడా మనం సంప్రదిస్తే వాళ్ళు కూడా తెస్తారండి. ఒకసారి మనం కొంచెం కొంచెం శ్రమ పడితే ఒక 5-6 నెలల్లో మనకు సెట్ అయిపోతుందండి. ఆ తర్వాత రోజుకు ఒక గంట మనం పనిచేసామంటే డైలీ మనం పైకి ఉదయం వచ్చామంటే కిందకి వెళ్ళేసరికి ఏవో కూరగాయలు పట్టుకుని ఆనందంతో దిగుతామండి. అది మాత్రం పక్క మాకు జరిగిన అనుభవం నేను చెప్తున్నాను. నేను ఇప్పుడు మనుషులు ఏ రోజు ఎలా ఉంటారో తెలియదు, ఎవరు ఎలా ఉంటారో తెలియదు, కదా మొక్కలు మాత్రం నమ్మి మనం వాటిని పెంచుతున్నామంటే మనకు చక్కగా మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆహారాన్ని కూడా ఇస్తాయండి. అది మా అనుభవంలో మాకు కలిగిన ఆనందం. నేను ఇంతకుముందు అంగన్వాడీ టీచర్గా ఉద్యోగం చేశాను, ఒక ఫ్యాన్సీ షాప్ రన్ చేశాను, ఒక బ్యూటీ పార్లర్ రన్ చేశాను. డబ్బులు సంపాదించుకున్నాం, సో కుటుంబ పోషణ కోసం చేశాం. కానీ ఆ డబ్బులు సంపాదించిన రోజు కూడా ఇంత ఆనందాన్ని మేము పొందలేదండి. ఈ గార్డెన్లో మాత్రం చాలా ఆనందాన్ని మేము పొందామండి.
టెర్రస్ గార్డెన్ చేయడానికి కారణం ఏంటంటే, అప్పుడు మనం ఏదో లాక్డౌన్ వచ్చింది, ఖాళీగా ఉన్నాము. మామూలు సెల్లే చూస్తుంటే కనిపించేవి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే అలాగా మనం చర్చిస్తే చాలా వరకు ఉన్నాయి. అయితే ఏ విధంగా చేయాలనేది మేడ మీద పెడితే ఇల్లు పాడైపోద్ది కదా, ఇల్లు మనం లక్షలు పెట్టి కట్టుకున్న ఇల్లు అని ఒక భయాందోళన కూడా కలిగింది. అప్పుడు దీనికి ఒక విధంగా సిమెంట్ తొట్లు కట్టి ల్యాండ్ అదే స్లాబ్ కానకుండా గట్లు కట్టి, పలకలు పోసి గట్లు కట్టి, మళ్ళీ మళ్ళు కట్టించి దాంట్లో మళ్ళీ మట్టి, గత్తం, ఎరువులన్నీ కలిపి మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు, ఆకుకూరలు, ఇంకా రకరకాల పూల మొక్కలు, తర్వాత ఔషధ మొక్కలు, ఇవన్నీ కూడా మేము పెంచుతున్నామండి. దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం మార్కెట్లో ఈ కెమికల్ ఫుడ్ తినడం వల్ల రకరకాల క్యాన్సర్లు కూడా వచ్చి చాలా వరకు ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఇవి మనం ఓన్గా మనం పండించుకుంటే మనకి ఖర్చు కూడా తగ్గుతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. దాని మీద కాన్సెప్ట్ మీద అందరికీ కూడా మేము అందరూ ఇలా పండించుకుంటూ ఆరోగ్యంగా ఉంటారని మేము కోరుకుంటున్నామండి. మీకు దీంట్లో పెద్ద ఖర్చు ఏమి ఉండదు, కొద్దిగా స్టార్టింగ్లో చిన్న కష్టపడాలి. ఆవిడతో కూడా మేము ఇద్దరం కలిసి చర్చించుకొని దానికి ఏం చేయాలనేది ఆలోచించి ఈ విధంగా ప్లాన్ చేసుకొని అక్కడి నుంచి ఏమేమి కావాలనేది నేను ఆవిడకి తెచ్చివ్వడం, ఆవిడ అన్నీ చూసుకోవడం, దానివల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా మంచిదండి ఈ విధంగా చేసుకుంటే.
టెర్రస్ గార్డెన్ని పెంచుకుంటే మన ఇంటిల్లపాదితో పాటు ప్రకృతిని కూడా ప్రేమించే విధంగా తయారు చేసుకోవచ్చని ఆలోచించారు ఆదిలక్ష్మి Surya Narayana దంపతులు. అయితే వారి మదిలో వచ్చిన ఆలోచనని తక్షణమే అమలు చేస్తూ 2 సంవత్సరాలుగా తన ఇంటిపై మేడపైన మిద్దె తోటను పెంచుతూ ఈ తోటలో అన్ని రకాల ఇది ఉంది అది లేదన్నట్టుగా అన్ని రకాల పండ్లు, పూలు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కలిపి పెంచుతూ తన ఇంటి అవసరాలతో పాటు ఇతరత్ర చుట్టుపక్కల వాళ్ళకు కూడా తమ మిద్దె తోటలో పండిన పంటలను ఇస్తూ అందరికీ ఆరోగ్యకరంగా ఉంటూ వారి ఆనందం పొందుతున్నారు. అయితే అంతేకాక అందరూ కూడా తమలాగే భయాందోళన చెందకుండా మిద్దె తోట పెంచి పర్యావరణంతో పాటు తమ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని కోరుతున్నారు Surya Narayana ఆదిలక్ష్మి దంపతులు. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరరావుతో నరసింహ, HMTV, Vizianagaram.